భారతదేశం యొక్క నిజమైన మ్యాప్ ఇది మాత్రమే కాదు, ఈ నీలం రంగు సముద్ర ప్రాంతాన్ని భారతదేశ ఎక్స్‌క్లూసివ్ ఎకనామిక్ జోన్ అని పిలుస్తారు అని చాలా తక్కువ మందికి తెలుసు. చమురు లేదా రాగ వంటి అన్ని నాచురల్ రిసోర్స్లను వెలికితీసే హక్కు భారతదేశానికి ఉంది. ఇంతకుముందు ఏ దేశం యొక్క సముద్ర ప్రాంతం ఆరు కిలోమీటర్ల వరకు పరిగణించబడింది, ఇది వారి ఫిరంగే బుల్లెట్ మధ్యలో ఉండేది. కానీ చట్టం లేకపోవడం వల్ల ఇతర దేశాలవారు ఈ ప్రాంతం నుండి వనరులను తీసుకున్నారు. ఈ సమస్యను పరిష్కరించడానికి పంతొమ్మిది తొమ్మిది వందల ఎనభై రెండులో యునైటెడ్ నేషన్స్ ఒక చట్టం చేసింది. దీనిలో సముద్రం మూడు భాగాలుగా విభజించబడింది. బేస్ లైన్ నుండి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రాంతాన్ని ప్రాదేశిక సముద్రం అని పిలిచేవారు. ఇది ఒకరి ఇంటి ప్రాంగణం లాంటిది. అనుమతి లేకుండా ఎవరూ లోపలికి ప్రవేశించలేరు. ఆ తరువాత వచ్చే ఇరవై రెండు కిలోమీటర్ల దూరం కాంటిగ్యూస్ జోన్ అంటారు. ఇక్కడ భారతదేశం డ్రిల్లింగ్ మరియు ఎక్స్ప్లోరేషన్ చేయగలదు. అంతేకాకుండా మరియు బేస్ లైన్ నుండి మూడు వందల డెబ్బై కిలోమీటర్ల వరకు ఉన్న ప్రాంతాన్ని ఎక్స్‌క్లూజివ్ ఎకనామిక్ జోన్ అని పిలుస్తారు. ఇది భారతదేశం యొక్క సొంత బాక్యార్డ్. ఇక్కడ భారతదేశం తన వనరులను పూర్తిగా సద్వినియోగం చేసుకోవచ్చు.